Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు నామమును బట్టి వీక్షిస్తున్న మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు లేఖన ధ్యానం కొరకు హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 21వ వచనం చదువుతున్నాను. మీ దగ్గర బైబిల్స్ ఉన్నట్లయితే మీరు కూడా దయచేసి ఓపెన్ చేసి నాతో పాటు చదవండి. గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతుల్లో నుండి లేపిన సమాధానకర్తయగు దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారము చేయుటకు మిమ్మును స్థిరపరచునుగాక. యేసుక్రీస్తుకు యుగ యుగములకు మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. గొప్ప తండ్రి, సర్వాధికారి, సృష్టికర్త, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో తండ్రి, క్రీస్తుని లేపిన నీ శక్తిని బట్టి నీకు స్తోత్రం. మమ్మను లేపుదువని నిరీక్షించుచున్న అయ్యా మీ ప్రతి బిడ్డ కొరకు ప్రార్థన చేయించున్నాం అయ్యా. నిలబడిన ప్రతి వారి హృదయంలో కూడా మీ కార్యము జరిగించండి. వారి హృదయాలు తెరవబడి నీ కొరకు తమను తాము అప్పగించుకునే కృపను అనుగ్రహించమని మా ప్రాణాత్మ దేహంలో మమ్మల్ని మీకు అప్పగించుకుంటున్నాయన మీ కృపను కోరుతూ యేసయ్య నామమున అడిగి వేడుకొని ప్రార్థన చేయించున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. చదవబడిన లేఖనాన్ని బట్టి పరిశీలిస్తే క్రీస్తు యొక్క రక్తం మనల్ని ఎలాగ మార్చుతుందో మనకి కంప్లీట్గా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, తండ్రి యొక్క క్యాపబిలిటీస్ గురించి, క్రీస్తు చేసిన యాగమును గురించి, మన ట్రాన్స్ఫర్మేషన్ గురించి దేవుడు ఆ ఒక్క వచనంలో ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారో కదా. చూడండి, ఆయన తండ్రి యొక్క శక్తి ఏమిటంటే తాను సృష్టించిన మానవాళిని వారు చేసిన ప్రతి పాపము నుండి విడిపించడానికి తన కుమారుని భూమి మీదకి పంపి ఆయనను మరణానికి అప్పగించి మరణానికి ఆయన మీద ఎటువంటి అధికారం లేదని నిరూపించడానికి, మరణం ఆయనను జయించలేదని ఈ ప్రపంచానికి తెలిసేలాగా తండ్రి అయిన దేవుడు క్రీస్తును మృతులలో నుండి లేపారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ఆ క్రీస్తు యొక్క రక్తాన్ని బట్టి మీకు నాకు తండ్రి ఎదుట సమాధానం ఉన్నదని పరిశుద్ధ గ్రంథంలోని పత్రికల్లో అనేక సార్లు మనం చదువుతూనే ఉన్నాం. ఈ రోజు ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, క్రీస్తు ద్వారా, హల్లెలూయా, క్రీస్తు ద్వారా మనలను ఆయన చిత్తంలో ఎలాగ స్థిరపరచాలో మనకి నేర్పిస్తుందంటండి. ఈ వాక్యము ప్రభువైన యేసుక్రీస్తు యొక్క రక్తము దేవుని చిత్తం చేయటం ఎలాగో మనకు నేర్పిస్తుందంటే, చాలా మంది ఏమనుకుంటారంటే అసలు దేవుని చిత్తం అంటే ఏంటి, అది మనకి ఎలా తెలుస్తుంది అని చెప్పి డౌట్ వస్తూ ఉంటుంది. పైగా దైవజనుల దగ్గరికి వెళ్ళి అయ్యా దేవుని చిత్తం మా జీవితాల్లో ఏమైందో తెలియపరచండి అని చాలా మంది అడుగుతూ ఉంటారు. అయితే ఈరోజు దేవుని వాక్యం దేవుని చిత్తం మనకి ఎలా తెలుస్తుందో నేర్పిస్తుంది. ఎలా అంటే, నువ్వు ఎప్పుడైతే క్రీస్తు రక్తాన్ని ఆశ్రయిస్తావో ఆ క్రీస్తు రక్తమే నీకు దేవుని చిత్తం ఏంటో తెలియపరుస్తుంది. ప్రతి విషయంలోనూ దేవుని చిత్తం చేయబద్ధులమై ఉన్నాం మనం. ఆయన మనల్ని తన రక్తం పెట్టి కొనుక్కున్నాడు కనుక ఆయన చిత్తం తెలియాలంటే ఆయన రక్తాన్ని మనం ఆశ్రయించాలి. ఎప్పుడైతే తండ్రి అయిన దేవునికి మనల్ని మనం అప్పగించుకుంటామో, క్రీస్తు రక్తాన్ని ఎప్పుడైతే ఆశ్రయిస్తామో మనము ఆయన చిత్తంలో స్థిరపరచబడతామంట. హల్లెలూయా. దేవుని చిత్తం చేయడమే కష్టమైన రోజులో ఆయన చిత్తంలో స్థిరపరచబడడం ఇంకెంత గొప్ప విషయమో కదా. ఈ వాక్యం చదువుతుంటే దేవుడు నాలో రేపుచున్న ఈ మంటను బట్టి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ఆయన రక్తాన్ని ఆశ్రయిస్తే ఆయన చిత్తం ఏంటో తెలిసిపోతుంది. ఆయన సమాధానకర్తగా మనకు తండ్రికి సమాధానాన్ని తీసుకొస్తూ ఆయన చిత్తాన్ని కూడా తెలియపరుస్తున్నారు. దేవుని నామాన్ని చులకనగా తీసుకోకండి. దేవుడు అనుగ్రహిస్తున్న సమయాన్ని చులకనగా తీసుకోవద్దు. మీ ముందర ఉంచబడిన మహిమ యొక్క ఐశ్వర్యం ఎట్టిదో మీరు తెలుసుకోవాలంటే, మీ జీవితంలో మీరు చెయ్యాల్సిన దేవుని చిత్తం ఏంటో తెలుసుకోవాలంటే మీరు క్రీస్తు రక్తాన్ని ఆశ్రయించాలి. మరొక మాట అక్కడ మనం చూసినట్లయితే, యేసు క్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగిస్తారు. చూడండి, ఎప్పుడైతే క్రీస్తు రక్తాన్ని ఆశ్రయించి తండ్రి యొద్దకు వెళ్తామో తండ్రికి అనుకూలమైనది మన జీవితాల్లో చేస్తూ ఆయన చిత్తంలో మనం స్థిరపరచబడేలాగా దేవుడు మారుస్తాడు. అందుకు దేవుడు శక్తిమంతుడండి. ఈ రోజు నువ్వు దేనిని ఆశ్రయిస్తున్నావో, నువ్వు మనుషుల దగ్గరికి వెళ్తున్నావో ఏమో, నువ్వు దైవజనుడి దగ్గరికి వెళ్ళి దైవజనుడా దేవుని చిత్తం ఏంటి నా జీవితంలో అని అడగడం తప్పని నేను అనడం లేదు, కానీ దేవుడే నీతో స్పష్టంగా మాట్లాడతానని చెప్పిన తరువాత నువ్వు సమయాన్ని వృధా చేసుకోవడంలో అసలు అర్థమే లేదు. ఒకసారి ఆలోచించండి, దేవుని మహాశక్తి నీ యందు కార్యసాధకమై ఉన్నప్పుడు నువ్వే దేవుని చిత్తం ఏంటో తెలుసుకోగలుగుతావు. క్రీస్తు రక్తాన్ని ఆశ్రయిద్దాం. సమాధానకర్త దేవుడు క్రీస్తుని లేపినట్లే, క్రీస్తును తన చిత్త ప్రకారం మహిమలో నిలబెట్టినట్టే, నేడు అన్న సమయం ఇంకా నీకు ఉండగా నువ్వు క్రీస్తు రక్తాన్ని ఆశ్రయించినట్లయితే క్రీస్తు ప్రథమ ఫలమై ఉండగా ఆ తరువాతి వరుసలో నిలిచే భాగ్యం దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. క్రీస్తు రక్తాన్ని ఆశ్రయిద్దాం. ఆయన కృపను పొందుకొని ఆయన కనికరం ద్వారా బ్రతికి అనేకులకు సాక్షులుగా ఉందాం. Praise the Lord.